హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome welcome to our real estate Jyothi Srinivas vlogs. Thank you so much. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే తోలు మినపప్పు వడలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అలాగే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి చూడండి ప్లీజ్. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడైతే ఒక five hours back two glasses మినపప్పు నానబెట్టుకున్నాను. తోలు మినపప్పు బాగా నీట్గా క్లీన్ చేసుకున్నాను చూడండి. అక్కడక్కడ తోలు ఉన్నా సరే చాలా మంచిదండి. అలా ఉన్నా చాలా హెల్త్కి చాలా మంచిది అనేసి నేను కొంచెం కొంచెం తోలు ఉంచేసి నేను గ్రైండర్ వేసుకున్నాను చూడండి. గ్రైండర్ వేసుకునేటప్పుడు వాటర్ అస్సలు లేకుండా బాగా వడకట్టి తో గ్రైండర్లో వేసుకోవాలండి పప్పు. అలా వేసుకుంటే మినపప్పు పలచన అవ్వకుండా చిక్కగా దగ్గర బాగుంటుంది. అందుకోసమే నేను వాటర్ అయితే అస్సలు వేసుకోవడం లేదండి. ఎవరు కూడా ఈ చిన్న చిట్కా పాలు పాటించండి. బాగా వడకట్టి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. మనం మినపప్పు నానబెట్టుకున్నప్పుడు పిడిపిడి బియ్యం అయితే ఏ ఏ బియ్యం అయినా పర్వాలేదు, ఆ పప్పులో వేసుకొని నానబెట్టుకోవాలి. అప్పుడైతే ఎక్కువగా ఆయిల్ పీల్చుకుంటే చాలా బాగుండేది, టేస్టీగా కరకరలాడతాయి వడలు అయితే. ఇలా ఒకసారి ట్రై చేయండి. చిన్న చిట్కా కూడా మీరు పాటించండి. ఈ రెండు చిట్కాలు పాటిస్తే వడలు మీకు అద్భుతంగా చాలా టేస్టీగా బాగా వస్తాయి. అయితే నేను ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫైవ్ మినిట్స్ ఉంచానండి, ఎక్కువసేపు లేదు. బాగా నలిగిపోయాయి, గ్రైండ్ అయిపోయింది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకున్నాను చూడండి. బాగా నలిగాయి, గరగర నలిగితే చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇప్పుడు నలిగిపోయింది. ఒక గిన్నెలోకి అయితే నేను తీసుకున్నాను మొత్తం మొత్తం. ఇలా తీసుకున్నాక కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చాలా టేస్టీగా బాగుంటుంది. కానీ అప్పటికప్పుడే నేను వేయాలని వేస్తున్నానండి ఈ వడలు అయితే. పిల్లలకి చాలా ఇష్టంగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పప్పులో మనం గ్రైండర్ వేసుకునేటప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే దాని టేస్ట్ బాగుంటుందండి. గ్రైండర్ వేసుకునేటప్పుడే ఉప్పు వేసుకోండి ఎవరైనా సరే. అలాగే నేను ఆయిల్ హీట్ చేస్తున్నానండి. ఆయిల్ హీట్ చేసుకున్నాను. కళాయిలో ఆయిల్ వేసుకుని స్టవ్ వెలిగించి హీట్ చేస్తున్నాను. నేను మళ్ళీ పప్పులో ఏమేమి వేస్తున్నానో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, అలాగే కొంచెం అల్లం ఉంటే అల్లం వేసుకోండి. నేనైతే వేసుకోలేదండి, లేదు అందుకోసమే వేసుకోలేదు. ఒక పచ్చిమిరపకాయ, క్యారెట్ తురుము, అలాగే చిన్న చిన్న పీసెస్గా కరివేపాకు కొంచెం కట్ చేసుకున్నానండి. కరివేపాకు వేసుకున్నాను. ఈ ఫైవ్ ఐటమ్స్ నేను పప్పుల ముద్దలో వేసుకుంటున్నానండి. వేసుకున్నాక బాగా అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. క్యారెట్ అయితే తురుముకున్నానండి. ఎక్కువ తురుముకుంటే చాలా బాగుండుద్ది. అలాగే చిన్న చిన్న పీసెస్గా కరివేపాకు కూడా కట్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. మొత్తం ఇప్పుడు అన్నీ కలుపుకోవాలి బాగా. ఆయిల్ హీట్ అయింది. నేనైతే పప్పు బాగా కలుపుతున్నానండి. ఇలా కలుపుకుంటే చాలా బాగుండిద్ది. ఇలా కలుపుకున్నాను చూడండి. ఉప్పు ఆల్రెడీ వేసేసుకున్నాను కదా. ఇప్పుడు నేను వడలు వేస్తున్నాను చూడండి. త్రీ టైప్స్ ఆఫ్ వడలు వేయచ్చు. అంటే ఇదే త్రీ టైప్ టైప్స్ ఆఫ్ చేసుకోవచ్చు, కానీ నేను వన్ టైపే వేస్తున్నాను. ఎందుకంటే నాకు వీడియో ఎవరు తీసేవాళ్ళు లేక. ఇలాగా నేను సింగిల్ హ్యాండ్స్తో వడ వేస్తున్నానండి. ఇలా కూడా వేసుకుంటే ఇలాగ సింగిల్ హ్యాండ్స్తో వేసుకోవచ్చు వడలు. నెక్స్ట్ పాల్ కవర్ ఉంటుంది కదా, పాల్ కవర్ పైన కూడా వడలు వేసుకోవచ్చు అండి. Next two second right left హ్యాండ్తో కూడా, అంటే లెఫ్ట్ హ్యాండ్ పైన అద్దుకొని రైట్ హ్యాండ్తో తీసుకొని కూడా కొందరు వేస్తారండి. కానీ నాకు వీడియో తీసేవాళ్ళు లేక నేను ఆ త్రీ టైప్స్ నేను చూపించలేకపో నేను చూపించలేకపోతున్నాను. మళ్ళీ జల్లెట్లో జల్లెట గరిటె ఉంటుంది కదా, జల్లెడ గరిటె మీద కూడా వడ అద్దుకొని వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా బాగుండిద్ది. కరకరలాడే టేస్టీ టేస్టీ వడలు అయితే రెడీ. మీరు ఇలాగ ట్రై చేసి చూడండి. ఆయిల్ కూడా చాలా తక్కువగా, చాలా టేస్టీగా వడలు అయితే చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగున్నాయండి. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగ టూ టైప్ ఆఫ్ చిట్కాలు మీరు ట్రై చేసినట్టయితే చాలా బాగుండిద్ది. Thank you so okay friends, bye friends, thank you so much, bye.